ఈరోజు మన ఊర్కొండ ఊర్కొండ మండల హెడ్ క్వార్టర్లో బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. యువకులు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఇలా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అంటే మా టార్గెట్ డెబ్బై ఐదు అనుకున్నాం, వంద దాటే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలా నరేంద్ర మోడీ గారు కారణ జన్ముడు. భారతదేశం ఇలా ఇంత ప్రశాంతంగా ఉందంటే నరేంద్ర మోడీ గారి పుణ్యం అని చెప్ప చెప్పక తప్పదు. ఈ పదిహేను రోజుల పదిహేడు తారీఖు మొన్న బర్త్డే నుంచి మహాత్మా గాంధీ జయంతి రెండో తారీఖు వరకు ఈ ఉత్సవాల టైప్లో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. రెండో తారీఖు నుంచి నెల రోజుల పాటు క్రీడలు, గ్రామీణ క్రీడలు, ఎవరిలో ఏ క్రీడ ఉంటే ఆ క్రీడకు ప్రోత్సహిస్తూ ఒక విలేజ్ నుంచి స్టార్ట్ అయితే ఒక జిల్లా, స్టేట్ దాకా తీసుకుపోయి అందరి భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో క్రీడలు పెట్టారు. ఇలా మహిళల గురించి చెప్పాలంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్ద ఎత్తున హెల్త్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నారు. తల్లి బాగుంటేనే పిల్లలు బాగుంటారు, తల్లి బాగుంటేనే ఇల్లు బాగుంటుంది. స్త్రీలకు ముఖ్యంగా ఈ ఆరోగ్య విషయంలో నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. ఎంపీ అరుణమ్మ గారు మన మహబూబ్నగర్ జిల్లా గురించి మొన్న వివరించడం జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున రావడం జరిగింది. బాలనగర్లో క్యాంపులో పాల్గొనడం, లైవ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అదే రకంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలను చూస్తే ఎదుటి వాళ్ళకంతా భయం పుట్టుకొస్తుంది. లేనిపోని బదలాం మాటలు చెప్తా ఉన్నారు, కానీ అలాంటివి ఏం సాగవు. అభివృద్ధి ధ్యేయంగా, అభివృద్ధి లక్ష్యంగా మన భారతదేశం పరిగెడతా ఉంది. ఇలా అమెరికాకు ధీటుగా భారతదేశంలో ఎక్కడ తక్కువ లేదని చెప్పి చూపిస్తా ఉన్నారు. ఈ రకంగా ముందుకెళ్ళాల వెళ్తున్న నరేంద్ర మోడీ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
Bharat మాతాకి జై. జై శ్రీరామ్. జై. ఈనాటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా జాతీయ పార్టీ అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. పదిహేను రోజులు సేవా పక్షము అనేటువంటి కార్యక్రమం పదిహేడు నుంచి మోడీ గారి జన్మదినం నుంచి లాల్ బహదూర్ శాస్త్రి, గాంధీ గారి జయంతి అయినటువంటి రెండో తారీఖు వరకు పదిహేను రోజులు అనేక కార్యక్రమాలు తీసుకోవాలని పార్టీ నిర్ణయించింది. దాంట్లో భాగమే ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ కావచ్చు, సేవా కార్యక్రమాలు కావచ్చు, గ్రామాల్లో అనేక సమస్యలపైన కూడా మనం ఈ పదిహేను రోజులు సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి పార్టీ నిర్ణయించింది. దానికి అనుగుణంగానే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున యువకులు వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ చేయడం నిజంగా ఇవాళ నరేంద్ర మోడీ గారికి ఒక గొప్ప వాళ్ళ యొక్క ప్రేమను తెలిపినటువంటి సందర్భం. నిజంగా వీళ్ళందరినీ కూడా అభినందనలు ఇలా ఊరుకొండ మండల తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఒక్కసారి మనం ఆలోచిస్తే రెండు వేల పద్నాలుగు పూర్వము ఈ భారతదేశం వ్యవస్థ ఎట్లా ఉన్నది, మరి రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ పదకొండు సంవత్సరాలు ఈ భారతదేశం ఎంత అభివృద్ధి చెందుతున్న విషయాన్ని కూడా ఇలా ప్రజలందరూ గ్రహిస్తా ఉన్నారు. వారి అనేక చర్యల వల్ల ఇలా ప్రపంచం అంతా గుర్తిస్తా ఉన్నది. అగ్రదేశాలైనటువంటి అమెరికా ధీటుగా ఇవాళ అనేక దేశాలు కలుపుకున్న ఒక అంతర్జాతీయ మీడియాలో కావచ్చు, ఇలా విదేశాంగ విధానం కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, మన భారతదేశానికి రోడ్లు, రవాణా ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అనేక విషయాలపైన కూడా ఇలా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వాన అనేక విషయాలపైన కూడా అభివృద్ధి లక్ష్యంగా వికసిత భారత్ లక్ష్యం అనేటువంటి లక్ష్యం పెట్టుకుని ముందుకు పోతా ఉన్నట్టు నిజంగా వారికి ఈ తరఫున ఈ రోజు ఈ జన్మదిన సందర్భంగా వారికి చాలా అభినందనలు మేము ఊరుకొండ మండలి తరఫున తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి అపూర్వమైన స్పందన రావడం మాకెంతో గర్వకారణం. అన్నగారు ముచ్చర్ల జనార్దన్ రెడ్డి గారు ఒక నాలుగు రోజుల నుంచి ఆయన ఒక సామాన్య కార్యకర్తగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఆయన అందరినీ మోటివేట్ చేసి ఈరోజు నరేంద్ర మోడీ గారికి జన్మదినంగా ఈ అందరి కార్యకర్తల రక్తంతో ఆయనకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్. సెప్టెంబర్ పదహేడవ తేదీ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు మన భారతదేశంలో సేవా పక్వాడ కార్యక్రమాలను నిర్వహించడానికి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నిర్వహించి నియమి దాని కొరకు ఒక కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా మారుమూలగా మండలమైనటువంటి ఊరుకొండ, నాగర్ కర్నూలు జిల్లాలో ఒక మారుమూల మండలం, చిన్న మండలం, తక్కువ ఊర్లు, తక్కువ తండాలు అయినా కూడా ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరంలో యువకులు అత్యధిక సంఖ్యలో గుంపులు గుంపులుగా వచ్చి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేస్తున్నందుకు చాలా చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఈ యువకులందరూ కూడా నరేంద్ర మోడీ గారి అభిమానులై రాబోయే ఈ రాష్ట్రంలో, ఈ మండలంలో, ఈ గ్రామాలలో జరిగే అన్ని ఎన్నికలలో కూడా భారతీయ జన్ జనతా పార్టీ జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉన్నట్టు రుజువైతున్నది. ఇది అక్షరాల సత్యమని కూడా భావిస్తూ అందరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ మండలంలోని ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.